హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు మీ అందరికీ కూడా పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మకర సంక్రాంతి, నిన్న భోగి అయిపోయిందండి. అందరూ చక్కగా భోగి పండుగని జరుపుకునే ఉంటారు. నేనైతే ఈరోజు పొద్దున్నే చక్కగా మకర సంక్రాంతి, సూర్యుడు ధనుస్సు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సంక్రాంతిని మకర సంక్రాంతి అంటారండి. మనకి రెండు వేల ఇరవై ఆరులో చక్కగా పదిహేనో తారీఖు, నిన్న పద్నాలుగు భోగి, ఈరోజు పదిహేను మకర సంక్రాంతిని ఈరోజు నేనైతే చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇంటిలో పిండి వంటలు మనకి ఈ మకర సంక్రాంతి రోజు సంక్రాంతి రోజు అందరూ కూడా చక్కగా పిండి వంటల్ని దేవుడి దగ్గర పెట్టుకుంటారు. పంట బియ్యం, కొత్త బియ్యం ధాన్యంతో పొంగలిని పొంగిస్తారండి. కొత్త మనకి పంట చేతికి వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరం చక్కగా కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి పరమాన్నము, అరిసెలు, బూరెలు నచ్చిన విధంగా ఒక్కొక్క నైవేద్యాన్ని దేవునికి అన్నీ కూడా మహా నైవేద్యంగా పెట్టుకొని చక్కగా పూజ అనేది నేనైతే చేసుకున్నాను అనమాట. కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి పొంగలి, అరిసెలు, మనకి ఈ మనకి ఇంకా రేగిపళ్ళు కూడా భోగిపళ్ళు రోజు రేగిపళ్ళు పోస్తారు, భోగిపళ్ళు పోస్తారు కాబట్టి రేగిపళ్ళు, చెరుకు గడలు, చెరుకు గడలు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. ఈ సంక్రాంతికి మనకి కొత్త సంవత్సరంలో వచ్చే రేగిపళ్ళు, చెరుకు గడలు, అమ్మవారికి మనం ఇంట్లో చేసిన పిండి వంటలు ఇవన్నీ కూడా నైవేద్యంగా ఈ కొత్త సంవత్సరం నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. పూజ గదిని అంతటిని కూడా చక్కగా సంక్రాంతి రోజు పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని చక్కగా పూజ చేసుకున్నాను. మహా నైవేద్యం, మురుకులు, గవ్వలు, అరిసెలు, పరమాన్నం, రేగిపళ్ళు, అరటిపళ్ళు, మంచినీళ్ళు అన్నీ కూడా దేవునికి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. శ్రీ మహాలక్ష్మికి చెరుకు గడలు కూడా నైవేద్యంగా పెట్టి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. సంక్రాంతి అంటేనే కొత్త పిండి వంటలు, కొత్త అల్లుడు ఇంటికి వస్తాడు, కొత్త ధాన్యం ఇంటికి వస్తుందండి. కొత్త ధాన్యంతో తయారు చేసినటువంటి పొంగలిని కూడా నైవేద్యంగా పెట్టుకొని సింపుల్గా ఈ ధనుర్మాసం కూడా ఇంకా అయిపోయింది మనకి, ఇంకా మాఘమాసం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. నిన్నటితో భోగి, గోదాదేవి శ్రీ గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణం కూడా భోగి రోజుతో ముగుస్తుందన్నమాట ధనుర్మాసం. ఇంకా మాఘమాసం కూడా మనకి స్టార్ట్ అవుతుందండి. ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరు అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సింపుల్గా ఇంటిలో చేసినటువంటి పిండి వంటల్ని మనం నైవేద్యంగా పెట్టుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. మేమైతే అలాగే పెట్టుకుంటామండి. చక్కగా కొత్త ధాన్యంతో పొంగలి, కొత్త బియ్యం బియ్యంతో అరిసెలు, అంతేకాదండి మంచినీళ్ళు, పండ్లు ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారిని చక్కగా ఆ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని చక్కగా పువ్వులతో అలంకరణ చేసి చెరుకు గడలను నైవేద్యంగా పెట్టి నేనైతే సింపుల్గా పూజ చేశానండి. చిన్న వీడియో మీతో షేర్ చేద్దామని ఈరోజు పండగ నా మిత్రులందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చక్కగా సింపుల్గా పూజ చేసుకొని ఈరోజు చక్కగా లక్ష్మీదేవిని, మనకి ఎందుకంటే కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది పంట, లక్ష్మీదేవికి పెట్టుకుంటారండి. మీకు మీ ఇష్ట దైవం ఏ దైవం ఉన్నా సరే చక్కగా పండగ రోజు పూజ అనేది చేసుకుంటారు. నేను వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని చక్కగా అలంకరణ అనేది చేసి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంటిలో పిండి వంటలు అన్నీ పెట్టుకున్నానండి. రేగిపళ్ళు కూడా వస్తాయి మనకి. ఈ నెల రథసప్తమి కూడా వస్తుంది. రథసప్తమికి ముందే రేగిపళ్ళు వస్తాయి. పండగ సంక్రాంతి అంటేనే భోగి, భోగి సంక్రాంతికి మనం భోగి పళ్ళు పోస్తాం చిన్నపిల్లలకి. ఈ విధంగా నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి. మీతో చిన్న బిట్ అనేది షేర్ చేద్దామని చేశానన్నమాట. ముందుగా ప్రార్థించి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయి సర్వ విఘ్నోపశాంతై అగజామన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మే. ఓం నమః శివాయ హరహర మహదేవ శంభో శంకర. ఓం నమః శివాయ హరహర మహదేవ శంభో శంకర అని భక్తితో ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. ఎప్పుడూ కూడా పూజ గది అనేది పువ్వులతో నిండుగా అలంకరణ చేసుకోవాలండి. పూజ గది ఎప్పుడూ నిండుగా ఉంటే ఇల్లు ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందన్నమాట. చూసారండి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఎంత అందంగా ఉన్నారో, రెండు కళ్ళు సరిపోవన్నమాట. వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి చక్కగా. అంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.